ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం చాలా మంది విపరీతంగా కష్టపడ్డారు. దాదాపుగా పది సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి భరత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈరోజు జాయిన్ అవుతున్నటువంటి పిచ్చిరెడ్డి గారు కానీ, కృష్ణ గారు కానీ, సురేష్ బాబు గారు కానీ, ఆనంద్ గారు కానీ, వీళ్ళందరూ పాపం జగన్మోహన్ రెడ్డి గారిని ఒక దేవుడిలాగా భావించి వాళ్ళ జీవితాలను మొత్తాన్ని పది సంవత్సరాలు త్యాగం చేసి కష్టపడి ఆయనకు పనిచేస్తే చివరికి వాళ్ళకు కూడా న్యాయం చేసేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు కూడా ఎక్కువ ఏమి కోరుకోలేదు. ఇప్పుడు పిచ్చిరెడ్డి గారు చూస్తే ఆయన ఆస్తులు అమ్ముకున్నారు తప్పించి ఏ రోజు క్యారెక్టర్ అమ్ముకున్నటువంటి వ్యక్తి పిచ్చిరెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తులు వాళ్ళు కోరుకునేది ఏంటంటే కనీస గౌరవం, వాళ్ళు వెళ్ళినప్పుడు మాట్లాడేటువంటి విధానం, ఇవన్నీ లేకుండా అదేవిధంగా ఈరోజు ప్రజలు చూస్తూ ఉంటే పది సంవత్సరాలుగా ముస్తఫా గారి ప్రాంతంలో ఉన్నారు. మరి నేను వెళ్ళి ఆ ఇళ్లలోకి చూస్తే ముప్పై నలభై సంవత్సరాలుగా ఇళ్లల్లో ఉన్న ఇళ్లకు పట్టాలు లేవు, డ్రైనేజీలు లేవు, రోడ్లు కొన్ని గుంతలు, వాటర్ సమస్య అనేది తీవ్రంగా ఉంది. వాటర్ అయితే కనీసం ట్యాంకులు కూడా లేవు ఇళ్లపైన, డ్రమ్ముల్లో వాటర్ పట్టుకొని ఉంటా ఉన్నారు. వాటి కనీసం కప్పులు కూడా కొనుక్కోలేనటువంటి డ్రమ్స్ మీద కవరింగ్ లేకుండా నీళ్లు కూడా మట్టి మట్టిగా ఉన్నాయి, మురికిగా ఉన్నాయి. మరి ఇళ్లలోకి పోయి చూస్తే ఇరవై గజాలు ముప్పై గజాల స్థలంలో ఆరుగురు ఏడుగురు ఉంటా ఉన్నారు. మరి కొంతమంది హస్బెండ్స్ అయితే పాపం ఈ ప్రాంతంలో ముఖ్యంగా లిక్కర్కి ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. అవి ఎందుకు ఇంత ఎడిక్ట్ అయిపోతున్నారో అందరూ ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మందు అనేది ఒక్క ఈస్ట్ ప్రాంతంలోనే కాదు, ప్రపంచం మొత్తం ఉంది, తెలంగాణలో ఉంది, వేరే రాష్ట్రంలో ఉంది. కానీ ఇక్కడే అది ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లోనే ఎందుకు ఎక్కువ మంది ఇంత అడిక్షన్కి గురై ఈ విధంగా చనిపోతూ ఉన్నారు? ఎందుకంటే ఆల్కహాల్ అనే దాంట్లో ఒక క్వాలిటీ కంట్రోల్ లేదు, దాంట్లో కమిషన్లు తీసుకుంటా ఉన్నారు, వాటిలో స్పిరిట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ రేట్లు దెబ్బకి అరవై రూపాయలు ఉండే క్వార్టర్ రెండు వందలు మూడు వందల రూపాయలు ఉంటే అవి పెట్టి కొనుక్కోలేక శానిటైజర్స్లో థమ్స్అప్ కలుపుకొని తాగటం, ఈ విధంగా ఇళ్లల్లో ఉన్నటువంటి మగవాళ్ళు చనిపోతూ ఉన్నారు. మరి లేడీస్ అయితే, పిల్లలైతే ఈరోజు అనాథలు అయ్యేటువంటి పరిస్థితి, వాళ్ళకి కుటుంబం భారంగా ఉండటం, అదేవిధంగా ఆడవారు బయటకు వెళ్ళి పనిచేయలేకపోవటం, ఈ విధంగా కేవలం సంక్షేమ పథకాల మీద బారిన పడి ఇళ్లల్లో పనిచేసుకుంటే ఐదు వేలు ఆరు వేల రూపాయలు జీతం వస్తూ ఉంది. మరి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇవన్నీ సమస్యలు ఎన్నో ఉన్నాయి కాబట్టి సమస్యలన్నిటి మీద పూర్తి అవగాహన నాకు ఉంది, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నజీర్కి కూడా ఉంది. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఇక్కడ ఇళ్ల పట్టాల్లో అయితే ఎప్పటి నుంచి అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఎందుకు రావట్లేదు ఆలోచించి ఇళ్ల పట్టాలు ఇప్పించే ప్రక్రియ చేస్తాం. అది నంబర్ వన్. నంబర్ టూ, ఒకవేళ ఇల్లు లేని వాళ్ళకి టిడ్కో ఇళ్ళు కానీ, ఎందుకంటే టిడ్కో ఇళ్ళు చాలా చంద్రబాబు నాయుడు గారు కట్టిస్తే ఆయనకి ఎక్కడ పేరు వస్తుందని వాటిని ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇవే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్లో ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇరవై లక్షల టిడ్కో ఇళ్ళు మన స్టేట్ గవర్నమెంట్కి, మన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి మంజూరైనాయి. అయితే అందులో కొంత భాగం స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెట్టాలి. వాటిని మనం ఓన్లీ లెస్ దాన్ ఫైవ్ అంటే ఐదు లక్షల కంటే తక్కువ మాత్రమే వాడుకున్నాం, ఇంకా పదిహేను లక్షలు వాడుకోవచ్చు. కాకపోతే కొంత స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి. ఏదేమైనప్పటికీ ఎన్ని కష్టాలైనా మీకు ఇల్లు ఇప్పించే మార్గం ఒకటి చూస్తాం. రెండోది వాటర్. వాటర్ సమస్య చాలా తీవ్రంగా ఉంది చుట్టుపక్కల ప్రాంతంలో. కృష్ణానది పక్కనే ఉంది, వాటర్ అంతా ఉంది, రిజర్వాయర్ ఉంది, ఫిల్టరేషన్ మెకానిజం ఉంది. ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ నిధులతో నాలుగు వందల కోట్ల రూపాయలతో మంచి యూనిట్ ఉన్నా, పైపులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా కూడా కొంతమంది అవినీతి అధికారులు, అవినీతి రాజకీయ నాయకులతో కలిసి ఈ ప్రాంతంలో పదమూడు లక్షల మంది ఉంటే దాదాపు మూడు లక్షల మందికి వాటర్ లేదు. ఉన్న పది లక్షల మందికి కూడా చాలీ చాలని వాటర్ వచ్చేటువంటి పరిస్థితి. వచ్చిన తర్వాత కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, ఎనిమిది నుంచి పది నెలల టైంలో ప్రతి ఒక్కరికి వాటర్ సమస్య అనేది లేకుండా చేసే బాధ్యత మేమిద్దరం తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా డ్రైనేజ్ సమస్య విపరీతంగా ఉంది. దీనికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి. మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకొక నూట యాభై కోట్ల రూపాయలని వేరే పథకాలకు మళ్లించారు. స్టేట్ గవర్నమెంట్ నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు కనుక యాడ్ చేస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో డ్రైనేజ్ సమస్య అనేది ఉండదు. ఇది కూడా మనం టేకప్ చేయాల్సిన అవసరం ఉంది. వచ్చిన తర్వాత ఆరు నెలలు వన్ ఇయర్లో చంద్రబాబు నాయుడు గారితో కలిసి మాట్లాడి ఆ రెండు మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అసంపూర్తిగా ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యను కూడా తీరుస్తాం. ఇవి కాకుండా బ్రిడ్జెస్ కానీ, పిల్లలకి స్కూల్స్ కానీ, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళకి ఆదాయం పెంచే మార్గం కానీ, ఇవన్నీ కూడా పక్కా ప్రణాళికతో ఒక బలమైన ఆశయంతో మీ జీవితంలో ఎంతో కొంత ఆర్థిక పురోభివృద్ధి సూచించే విధంగా మేమిద్దరం కష్టపడతామని తెలియజేసుకుంటూ, మమ్మల్ని నమ్మి మీరు పార్టీలోకి వచ్చారు కాబట్టి మీరందరినీ కూడా మా కుటుంబ సభ్యుల్లా చూసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ వార్డు అంతా కూడా వన్ సైడ్ అవబోతా ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మెజారిటీ వచ్చింది, ఇక్కడ పదిహేను వందలు తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి ఈ దీని మొత్తానికి సహకరించినటువంటి పెద్దలు భరత్ గారికి కానీ, మన సుబానీ గారికి కానీ, వాళ్ళ అబ్బాయి గౌస్ గారికి కానీ, అందరి పెద్దలందరికీ కూడా నా మనస్ఫూర్తి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
T D P, B J P, Janasena మిత్రపక్షాల కూటమి తరపున గుంటూరు పార్లమెంట్ సీటుకు పోటీ చేస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారికే ఓటు వేద్దాం. మన గుంటూరుని గెలిపించుకుందాం.